నమస్తే, welcome to Abhinav Bharat. A P ప్రజలపై ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల ఇంధన సర్దుబాటు ఛార్జీల మోత పడనుంది. యూనిట్కు నాలుగు రూపాయల పద్నాలుగు పైసల నుంచి ఆరు రూపాయల పంతొమ్మిది పైసల వరకు భారం పడొచ్చని అంచనా వేస్తున్నారు. మూడు డిస్కెంలు దాఖలు చేసిన ప్రతిపాదనపై ఏపీఈఆర్సీ ఈ నెల పద్దెనిమిదిన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రజల అభిప్రాయాలు తెలుసుకోనుంది. అయితే ఈ ప్రక్రియ కేవలం నామమాత్రమేనని, డిస్కెంలు ప్రతిపాదించిన ఛార్జీలు వసూలు చేసేందుకు మండలి అనుమతి ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో విద్యుత్ కొనుగోళ్లకు చేసిన ఖర్చుకు సంబంధించి ఈ ఛార్జీల వసూలుకు గత నవంబర్లో ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. అయితే పలు కారణాలతో అప్పుడు ఆగిపోయిన ప్రక్రియ ఇప్పుడు ప్రారంభమైంది. అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పిన కూటమి ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే మాట తప్పిందని ప్రతిపక్షం విమర్శిస్తోంది. గత ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీల పెంపుపై నాడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ, జనసేనలు అధికార పార్టీపై విరుచుకుపడ్డాయి. నిజానికి అంతకు ముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు హయాంలో డిస్కెంలు ఇంధన సర్దుబాటు ఛార్జీలను సమర్పించకుండా అడ్డుకున్నారని, దాంతో తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం తప్పనిసరై ఆ సర్దుబాటు ఛార్జీలను వేయాల్సి వచ్చిందని వైసీపీ నేతలు అంటున్నారు. ఇప్పటికే వేల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిన డిస్కంలను బయటపడేసేందుకే ఆ ఛార్జీలను ప్రజలపై మోపాల్సిన పరిస్థితి ఎదురైందని అంటున్నారు. దీన్నే విద్యుత్ ఛార్జీల పెంపు అని నాడు విపరీతంగా ప్రచారం చేసిన టీడీపీ, జనసేన ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఏకంగా రాష్ట్ర ప్రజలపై ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల భారం మోపేందుకు ఎలా సిద్ధమైంది అంటూ ప్రతిపక్ష నాయకులు ప్రశ్నిస్తున్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఎన్నికల్లో ఇచ్చిన హామీ గాలికొదిలేసి ఇప్పుడిలా సర్దుబాటు ఛార్జీల రూపంలో ప్రజలపై వేల కోట్ల భారం మోపటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.